తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్కు స్వాగతం. అందరి జీవితాలలో ఈ ఉగాది ఉషస్సులు నింపాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా హమాలీ సంఘం ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్ నాగరాజు సహకారంతో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన Mahabubnagar municipal chairman Anand Goud, doctor Challa Vamshidhar రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు హమాలీ సంఘం సభ్యులను, మాజీ కౌన్సిలర్ నాగరాజును ఆయన అభినందించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరికీ ఉగాది పచ్చడిను ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, doctor Challa Vamshichander Reddy, T P C C ప్రధాన కార్యదర్శి Vinod Kumar, Sanjeev Mudiraj, N P Venkatesh, Bekkari Madhusudan Reddy, minority cell chairman Fayaz, Pedda Vijay Kumar, Gonela Srinivas, Nagaraju, మాజీ కౌన్సిలర్ యాదయ్య, ఆంజనేయులు, జగదీష్, గోవర్ధన్, అంజీ, వాజీద్ తదితరులు పాల్గొన్నారు.
మన పట్టణ ప్రథమ పౌరులు ఆనంద్ గౌడ్ గారు, అలాగే మన విశిష్ట అతిథిగా వచ్చిన వంశీచంద్ రెడ్డి గారు, వచ్చిన పట్టణ ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం. ఎందుకు పంచాంగ శ్రవణం మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాము అనేది కొద్దిగా చెప్పి నేను ముగిస్తాను. మీ అందరికీ కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అధికారికంగా మనం దసరా చేసుకుంటున్నాము. పుర ప్రముఖులు, అధికారులు పాల్గొంటారు. అలాగే వినాయక చవితి కూడా చేసుకుంటున్నాము, అందరూ పాల్గొంటారు. కానీ మన సంవత్సరం ఉగాది మొట్టమొదటిగా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. మన తెలుగువారి పెద్ద పండుగ శాతవాహన చక్రవర్తులు అక్కడి నుంచి మొదలైంది. వందల సంవత్సరాల క్రితం వారు స్థాపించిన శాలివాహన శకానికి మొదటిగా ఈరోజు ఉగాది పండుగ ఆ రోజు స్టార్ట్ అయింది. కాబట్టి మళ్ళీ మన మహబూబ్ నగర్ పట్టణంలో కూడా మన మున్సిపాలిటీ పట్టణ పౌరులు చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక సాంప్రదాయాన్ని మనం కొనసాగించుకుందాము. అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు, కౌన్సిలర్లు అంటే అన్ని పార్టీలు ఉంటారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఈ ఉగాది పండుగను బ్రహ్మాండంగా సామూహికంగా జరుపుకోవాలన్న ఆలోచన వచ్చింది. దాన్ని చైర్మన్ గారికి చెప్తే ఖచ్చితంగా చేద్దామన్నా అని చెప్పి వారు ముందుకొచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేసింది. ఎలక్షన్ కోడ్ లేకుంటే అధికారికంగా అందరినీ పిలుచుకొని చేసుకునే వాళ్ళము. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ పిలుచుకొని చేసుకుంటుంటాం. కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ప్రైవేట్గా వారే మీదేసుకొని ఈ సాంప్రదాయానికి ముందుండి ఈ మొదటి సంవత్సరం పంచాంగ శ్రవణ.
తోటి వైస్ మాజీ వైస్ చైర్మన్ కాటి గణేష్ గారు, భరద్వాజ్ గారు, ముఖ్యంగా పేపర్ మధు గారు, అలాగే మా మహిళా సోదరిమణులు, అలాగే పట్టణ ప్రముఖులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మన ముఖ్య అతిథి చిన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆ మంత్రి కావడం వల్ల వర్షపాతం అంతా కూడా మధ్యస్థంగా ఉంటుంది. పంటలన్నీ కూడా బాగుగా పండుతాయి. అలాగే మన సేనాధిపతి కూడా శనీశ్వరుడు అవ్వడం వల్ల మన యుద్ధ వాతావరణం నెలకొల్పిన ఆ యుద్ధంలో విజయప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది మన భారతదేశానికి. అలాగే కుజ సస్యాధిపతిత్వ బలం, అంగారకుడు సస్యాధిపతి అవ్వడం వలన సస్యాన్ని అగుట వలన పంటలన్నీ కూడా మంచిగా పండుతాయి. వర్షాలన్నీ కూడా సకాలంలో కురుస్తాయి. సమస్య బాగా పంటలు పండుతాయి అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరము దేనికి బాగా బలంగా ఉంది ధాన్యాలకు అంటే ఎర్ర ధాన్యాలకు, ఎర్ర భూములకు చాలా మంచిగా ఉంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే చంద్రుడు ధాన్యాధిపతి అవడం వల్ల గోవులు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే బర్రెలు, అన్ని పశువులన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. పాలనన్నీ కూడా సమృద్ధిగా ఇస్తాయి. ప్రజలంతా కూడా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. వర్షములన్నీ కూడా అధికంగా వస్తాయి. కాబట్టి జలమంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ యొక్క అర్ఘ్యాధిపతి శని అగుట చేత నువ్వులు, మినుమలు, అలాగే ఉలువలు మొదలైనటువంటి నల్ల ధాన్యాలు కూడా విరివిరిగా పండుతాయి. నల్లరేగడి భూములు కూడా సారవంతంగా ఉండి మంచి పంటలను అనుభవిస్తూ వస్తాయి అన్నమాట. అంటే నల్ల భూములకు కూడా, నల్ల ధాన్యాలకు కూడా ఈ సంవత్సరం మంచి బలం ఉందని చెప్పుకోవచ్చు. శని మేఘాధిపతి అవుట వలన పంటలన్నీ కూడా మోస్తారుగా పండుతాయి. అలాగే వస్తువుల ధరలన్నీ కూడా తగ్గుతాయి. వర్షాలు మంచిగా కురుస్తాయి. అలాగే.
ప్రజలకు, పుర ప్రముఖులకు, మహిళలకు, యువకులకు అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మొట్టమొదటిగా వచ్చే పండగ తెలుగు పండగ ఉగాది పండగ. ఈ పండగ సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మహబూబ్నగర్ అభివృద్ధికి, మహబూబ్నగర్ పట్టణం సుందరంగా ఉండడానికి ప్రతి విషయంలో అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పండగ ఉగాది పండగ షడ్రుచులకు ఈ పండగ ఉగాది పండగ పచ్చడలాగా షడ్రుచులు అందరిలో కూడా అన్నీ మంచిగా అందరూ కలిసి షడ్రుచుల్లాగా అందరూ కలిసి అన్ని కుల మత జాతులందరూ కూడా కలిసి ఉండాలి. మహబూబ్నగర్ పట్టణం కూడా చాలా సంతోషంగా మంచిగా మంచి వర్షాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా కూడా ఈ ఉగాది సందర్భంగా మహబూబ్నగర్ పట్టణ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారిలో ముఖ్యంగా మంచి ఒక పన్నెండు మందికి కూడా ప్రముఖులకు అన్ని విధ విధాలుగా వివిధ వివిధ శాఖల వారికి వారికి కూడా సన్మానం చేయాలని కూడా మేము ఈ ఉగాది పండుగ సందర్భంగా మేము నిర్ణయించడం జరిగింది. అంటే ఈ యొక్క పట్టణం బాగుపడేటప్పుడు అన్ని రకాల వ్యక్తులు, అన్ని రంగాల వ్యక్తులు కూడా ఉంటే ఈ పట్టణం బాగుకు అభివృద్ధికి బాగుంటుందన్న ఉద్దేశంతో ఇది నిర్ణయించడం జరిగింది. ఈ ఉగాది పండగ అంటే అధికారికంగా జరపడానికి ఎలక్షన్స్ కోడ్ ఉన్నందుకు అధికారికంగా జరపలేదు. కానీ ఎప్పటికి కూడా ఈ ఉగాది పండగ కార్యక్రమాన్ని అధికారికంగా జరపడానికి కూడా మేము సహకరిస్తామని కోరుకుంటున్నాము. కానీ మన గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అధికారికంగా చేస్తే బాగుంటుందని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకే, వారి ఆలోచన మేరకే మేము సరే ఇది అందరం కలిసి చేస్తే బాగుంటుంది ఈ పండగ అని కూడా కోరుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి వంశీచంద్ర అడుగు వంశీచంద్రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగినది.